నమస్తే అండి అందరికీ. చాలా రోజుల తర్వాత మన కథాశ్రవంతిలోకి మీ అందరికీ స్వాగతం పలుకుతూ నేటి మన మాట కథలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? నేటి మన మాట విషయానికి వస్తే, మన మాట చాలా తక్కువై మన విలువని ఎక్కువ చేస్తూ ఉండాలి అని నా అభిప్రాయం అండి. ఇంకా విషయం చెప్పుకోవాలంటే, సొసైటీలో నలుగురితో మనం ఉన్నప్పుడు మన తల ఎత్తుకుని ఉండాలి అంటే కొన్ని విమర్శలు మనం భరించక తప్పదండి. ఏమంటారు? ఇలాంటి మనుషులు సాధారణంగా పక్క వాళ్ళకి నచ్చరు. ఇది నిజమండి. ఇంకో విషయం మీకు తెలిసే ఉంటుంది. మనం ఏదైనా నిజంగా పక్క వాళ్ళకి ఇది నీలో తప్పు, ఇది సరిదిద్దుకో, నీకు బాగుంటుంది అని మనం నిజాన్ని చెప్పినప్పుడు మనల్ని ఎవరన్నా హర్షిస్తారండి? అస్సలు హర్షించరు. మనతో ఫైటింగ్ షురూ చేస్తారు కదా. ఇలాంటి వ్యక్తులకి మనం నచ్చవలసిన అవసరం లేదండి. కానీ మనం చెప్పే మాట, మనం చేసే పని నిస్వార్థంగా ఉంటే చాలు. అందరూ బాగుండాలి, ఆ అందరిలో మనం కూడా ఉండాలి అనే భావన మన మనసు నుండి రావాలి. ఏమంటారు? ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే డబ్బు విషయంకి వెళ్దాం. డబ్బు ఎవరికి అవసరం కాదు చెప్పండి ఈ రోజుల్లో కదా. అలాంటి డబ్బును నేను ఎలా సంపాదించాలనుకుంటున్నానంటే, దానికోసం మన విలువలను వదులుకోవద్దు. డబ్బు సంపాదించాలి అనే ప్రయత్నంలో మన విలువల్ని వదులుకోవద్దండి. ఒక స్థాయి వరకు తగ్గాలి, ఎందుకంటే నేను తగ్గాలి, ఎందుకంటే మన జీవనం సాగాలి అంటే కంపల్సరీ మనకి డబ్బు అవసరం కాదని ఎవరంటారు చెప్పండి కదా. అలాంటప్పుడు పూర్తిగా ఆ డబ్బు కోసమే మన విలువల్ని జారవిడుచుకోవద్దు అనేది నా భావన. మరి ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటే మన మాట ఎవరన్నా వింటారా? వినండి, వినకపోనివ్వండి. పది మంది మన మాట వినక్కర్లేదు, పది మంది మన కోసం చెప్పక్కర్లేదు. పది మందిలో ఒక్కళ్ళైనా సరే యా ఇది రైట్ అని వాళ్ళ యొక్క భావన మార్చుకుంటే అది చాలండి. ఏమంటారు? ఇలాగపోతూ ఉంటే మనకు కొన్ని కొన్నిసార్లు పనులు అవ్వవు. నాలుగు రోజులైనా, ఐదు రోజులైనా, పది రోజులైనా మనకి ఆ పని ఒక నిరాశని కలిగిస్తూ ఉంటుంది. ఆ నిరాశ అనే దార్ఢ్యాన్ని మనం వదిలించుకున్నాం అనుకోండి, తప్పకుండా ఆ మొన్నటి రోజు, ఆ రేపు అన్న రోజు మనకి ఆశని కలిగిస్తుంది. ఆ ఆశే మనల్ని నడిపిస్తుందండి. కాబట్టి పది రోజులు పని అవ్వలేదు, ఇరవై రోజులు అవ్వలేదని చికాకు ఉంటుంది. ఎందుకు ఉండదండి? పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్తోనే ఆలోచించేయాలి.
ఎవ్రీథింగ్ గోయింగ్ పాజిటివ్. మన యూనివర్సల్గా మనం ఏమైనా ప్రయత్నం చేయాలన్నా మన ఆలోచనలన్నీ నెగిటివ్ థాట్స్కి పోకూడదు అని అనుకుంటూనే ఉంటాం. కానీ అది ఎంతవరకు? సర్టన్ టైం వరకు. పని అవ్వలేని టైంలో ఈ ఆలోచనలన్నీ దూరమై నెగిటివిటీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఆశ నిరాశ పక్క పక్కనే ఉంటాయండి. కాబట్టి ఈరోజు నిరాశ వచ్చేసిందని రేపు ఇంకా ఆ నిరాశే కొనసాగుతుందని అనుకోవద్దు. ఓకేనా? తప్పకుండా ఆశతో మంచి సంకల్పంతో ముందుకు వెళ్ళాలన్నదే మన పనిగా పెట్టుకుందాం. ఏమంటారు? మంచి మాట ఎప్పుడు మనకి మంచినే చేస్తుందండి. ప్రతి వ్యక్తిలో మంచి వ్యక్తి ఉంటాడు, చెడ్డ వ్యక్తి ఉంటాడు. కానీ కొంచెం ఓపికతో ఆ మాట మనకి ఎందుకు చెప్పారు అన్న ఆలోచన కనుక చేస్తే చాలా బాగుంటుందని నా ఆశ, నా ఆలోచన. కాబట్టి కోపంతో చెప్పినా, చిరునవ్వుతో చెప్పినా మనలో ఉన్న తప్పుని సరిదిద్దుకుని చక్కగా ఇంకా మన సంస్కారాన్ని పెంచుకునే విజ్ఞత అందరికీ ఉండాలని, దానికే మన ప్రయత్నం ఉండాలని నా ఆశ అండి. ఓకేనా? ఇంకా చాలా చిన్న కథలోకి వెళ్ళిపోదాం. ఎక్కువ టైం మీకు తీసుకోదలుచుకోలేదు. చాలా రోజులైందండి మీతో మాట్లాడి. బహుశా సమయం లేకపోవచ్చు. మన దైనందిన కార్యక్రమాల్లో మన ఆలోచనలు మనని పది నిమిషాలు కూడా కుదురుగా ఉండనివ్వట్లేదు. ఇలాంటి సందర్భాల్లో మనకి చికాకులతోనే రోజు గడిచిపోతుంది. ఇలాంటి రోజులో మనకంటూ ఒక పది నిమిషాలు పెట్టుకుని మనసులోని మాట నలుగురితో మాట్లాడితే, అందులో మీతో పంచుకుంటూ ఉంటే నాకు చాలా నచ్చుతుందండి. ఇంకా కథలోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు మన కథ సహనం. కౌశికుడు అనే ఒక మంచి వేదం చదువుకుని ఒక పండితుడు ఉంటాడు. ఒక బ్రాహ్మణుడు పిల్లవాడు అన్నమాట. ఆయన సకల విద్యలు నేర్చుకుని ఆ ఊరి అదే ఆ గ్రా రాజ్యం యొక్క రాజుగారి దగ్గరికి వెళ్ళి తన పాండిత్యాన్ని చెప్పాలని బయలుదేరతాడండి. ఆ క్రమంలో ఆయన ఆ రోజుల్లో మనకి ఇప్పుడులాగా బస్సెస్ అవి లేవు కదండి, బై వాక్ ఆయన నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక చోట సేద తీర్చుకోవడానికి కూర్చుని ఉంటారు. ఆ కూర్చున్న క్రమంలో ఏమవుతుందంటే ఆయన ఉపనిషత్, ఉపనిషత్ అంటే భగవంతునికి దగ్గరగా మనకి వేదాలు ఇంకా అన్నీ నువ్వే సర్వస్వం అన్నది మనకి అందులో కనిపిస్తుంది ఉపనిషత్తులో. ఆయన అది వల్లి వేస్తూ ఉంటారు.
అన్నీ నువ్వే, కాలము, ధర్మము, అధర్మము, మంచి చెడు అన్నీ నీవే అని దేవుణ్ణి వల్లెవేస్తూ ఉంటారు ఆ శ్లోకాల్లో. ఆయన ఆ శ్లోకాలను చదువుకుంటూ ఉంటారు తన యొక్క శ్రమని, నడిచి వచ్చిన ఆ శ్రమని మర్చిపోవడానికి. ఆ టైంలో ఏమవుతుందంటే ఆ చెట్టు మీద చిన్న పెట్టు ఉంటుందన్నమాట, అది రెట్టేస్తుంది. ఆయనకి వెంటనే కోపం వచ్చేస్తుంది. వచ్చేసి నేను ఎంత పెద్ద పాండిత్యం కలవాణ్ణి, ఇక్కడ కూర్చుని నేను చదువుకుంటూ ఉంటే, నా పాండిత్యాన్ని నెమరు వేసుకుంటూ ఉంటే నువ్వు రెట్ట వేస్తావా అని చెప్పేసి ఆయన కోపంగా దానికేసి చూస్తారు. ఆయన కోపానికి ఆ పిట్ట కాలిపోతుంది, మాడి మసైపోతుంది. ఎందుకంటే ఆ బ్రాహ్మణుడు ఏమైతే శ్రద్ధగా తన యొక్క పఠనం చేశారో అందులో భగవంతుడు ఉంటారు. ఆ దానివల్ల ఆ పిట్ట ఏమైంది, మాడి మసైపోయింది దాని యొక్క ప్రభావం వల్ల. అది ఒక రకమైన తపస్సే. చదువుని ఏకాగ్రతతో చేయాలి కదా. అప్పుడు ఈయనకి ఆ మరుక్షణం అనిపిస్తుంది, అరే నేను ఇంత పెద్ద పండితుణ్ణి, ఇంత పాండిత్యం ఉంది, అరే చిన్న పిట్ట మీద నా కోపాన్ని చూపిస్తాను చూపించాను, అది కాలిపోయిందే అయ్యో అని చెప్పేసి ఆయన బాధపడతారు. బాధపడి సరే ఎలాగైనా సరే దీనికి నేను ప్రాయశ్చిత్తం తీసుకోవాలి అని మనసులో బాధ ఉంటుంది ఆయనకి. అరే నా వల్ల ఇలా జరిగింది, ఇలా జరగకుండా ఉండవలసింది, నేను కొంచెం కోపం తగ్గించుకుని సహనంగా ఉండవలసింది అని అనుకుంటారు ఆయన. ఈ క్రమంలో ఆయన ఏం చేస్తారు, ఆయనకు ఆకలి అనిపిస్తుంది. ఆ రోజుల్లో ఆయన భగ భగవతి భిక్షాం దేహి అని ఒక ఇంటి ముందుకు వెళ్ళి ఆయన చేతులు చాస్తారు. ఆ రోజుల్లో తెలుసు కదండి, గ్రామాలు దాటుతూ రాజా రాజుగారి యొక్క రాజమహల్కి చేరాలంటే మధ్యలో ఈ బ్రాహ్మణులు ఇంకొక బ్రాహ్మణుల ఇంటి ముందు వాళ్ళ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించుకొని అట్లా నడుచుకుంటూ వెళ్ళేవారు అనమాట. ఈ క్రమంలో ఆయన ఒక ఇంటి ముందు నుంచుని అమ్మ భగవతి భిక్షాం దేహి అని అడుగుతారు. ఆ క్రమంలో ఏమవుతుందంటే అదే టైంలో ఆ ఇంటి ఆయన వస్తారు. వచ్చి నాకు చాలా ఆకలేస్తుంది, ఫస్ట్ నువ్వు నాకు అన్నం పెట్టాలని చెప్తారు. ఈమె ఏం చేస్తారు, ఈయనకి పెట్ట పెడదామని రెడీ అవుతూ ఉన్నారు కదా ఎవరైతే అతిథిగా వచ్చారో ఆ రోజు వారింటికి. ఈలోపు భర్త గారు ఏం చెప్తారు, మీరు నాకు ఆకలేస్తుంది, నాకు అన్నం పెట్టండి అనగానే ఫస్ట్ ఆమె ఏం చేస్తుంది, భర్తకి గబగబా కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి ఆయనకి అన్నం తిన్న తర్వాత ఆయన పడుకోవడానికి వెళ్ళిన తర్వాత మిగిలిన అదే సారీ తీసుకొచ్చి అన్నం తీసుకొచ్చి ఈయన దగ్గరకు వస్తుంది. అరే నేను ఇంతసేపు అయి ఇక్కడ వచ్చి వే వే మీ దగ్గర నేను ఉన్నాను, ముందు అతిథికి పెట్టకుండా నీ భర్తకి పెట్టి నా దగ్గరికి వస్తున్నావేంటి అని చెప్పి ఈయన కోపం చేయబోతారు. ముందు పక్షి దగ్గర ఎలా కోపం చూశారు అట్లాగా. అప్పుడు ఈమె అంటుందన్నమాట, నీ కోపం చూపులకి నేనేం బా మాడి బస అవను ఆ పిట్టలాగా, ఇది నా బాధ్యత, ఒక గృహిణిగా భర్తని, పిల్లలని ఎలా చూసుకోవాలి, సమయానికి వాళ్ళకి ఏమి ఇవ్వాలి అన్నది నా బాధ్యత. నేను నా బాధ్యతని సక్రమంగా చేసిన తర్వాతే మీ దగ్గరకు వచ్చానని చెప్తుంది ఆమె. ఈయన ఆశ్చర్యపోతారు. అరే ఈమె పిట్ట కోసం చెప్తుంది, ఏంటి నేనేం చెప్పకుండానే అని చెప్పేసి, అమ్మ మీరు నేనే శాస్త్రాలు చదువుకుని ధర్మ సూక్ష్మాలు నేర్చుకుని చాలా ధర్మంని పాటిస్తున్నానని అనుకుంటున్నాను, కానీ మీకు ఈ విద్య ఎలా తెలిసింది? ఎక్కడో నేను అడవిలో నా కోపంతో కాలిపోయిన పిట్ట విషయము మీకు గ్రామంలో ఉన్న మీకు ఎలా తెలిసిందని చెప్ అడుగుతారు ఈయన. అప్పుడు ఆమె చెప్తుంది, చూడండి, మీరు చదువు ద్వారా తపస్సిద్ధిని పొందగలిగితే నేను నా బాధ్యతల ద్వారా నా బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తూ నేను అదే తపశ్శక్తిని నేను తీసుకున్నానని చెప్తుంది. అవునండి, మీరు చాలా పెద్దవాళ్ళు, మీరు నాకు ఇంకా ధర్మాన్ని ఎలా పాటించాలి, ఇంకా ధర్మం కోసం నాకు కొన్ని చెప్పండి అని విన ఈయన వినయంగా అడుగుతారు. నేను నా బాధ్యతలు వదులుకొని నీ ముందు కూర్చోలేను. ఇంకా మనకి కొంచెం దూరంలో ఒక మీకు తెలిసే ఉంటుంది, ఈ మాంసం అది కొడుతూ ఉంటారు. అక్కడ ధర్మ విభూషణుడు అని ఒక అతను ఉంటారు. మీరు అతని దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సిన ధర్మాన్ని నేర్పమని అడగండి అని అంటున్నామే. సరే, ఈయన ఏం చేస్తారు, సరేనని బయలుదేరతారు నెమ్మదిగా. నెమ్మదిగా ఏమో చెప్పిన చోటుకి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఉన్న అదే ఈయన కొడుతూ ఉంట ఒక చెప్పారు, ఈమె చెప్పింది కదా ఆల్రెడీ అతను మాంసం అమ్ముతూ ఉంటారని, అక్కడికి వెళ్ళి నుంచుని ఉంటారు. ఈయన వెళ్ళిన ప్లేస్లో ఆల్రెడీ అక్కడ హెడ్ ఉంటారు కదా ఆయన, ఈ మాంసం కొట్టే అతను, ఆయన ఇతన్ని అబ్జర్వ్ చేసి, నా కోసం ఆ వేద పండితులు వచ్చారు, వాళ్ళని కూర్చోమని చెప్పండి వారిని అని చెప్పేసి ఇతను తన కార్యక్రమం అంతా అయ్యేంత వరకు అతన్ని కూర్చోబెడతాడు. కూర్చోబెట్టిన తర్వాత, చెప్పండి మీరు మహాపండితులు, నాలాంటి వాడి దగ్గరికి ఎందుకు వచ్చారు అని. అప్పుడు ఆయన అంటారనమాట, నేను ఈ ఊరిలో ఒక ఆమె దగ్గరికి వెళ్ళినాను, నాకు ధర్మము ఇంకా ధర్మాన్ని గురించి సూక్ష్మాలు చెప్పమంటే ఆమె తన బాధ్యతల రీత్యా నేను చెప్పలేను అని మీ దగ్గరికి పంపారండి మీరు అని ఇంకా చెప్పబోతూ ఉంటారు. ఈయనే మొత్తం డీటెయిల్స్ చెప్తారు, ఆమె మిమ్మల్ని పంపించింది కదా అని. ఇతనికి ఇంకా ఆశ్చర్యం అనిపిస్తుంది, అరే నేను నోరిప్పలేదు, పూర్తిగా నా డీటెయిల్స్ చెప్పలేదు, ఎలా తెలిసిందా అని. అప్పుడు అదే విషయాన్ని అడుగుతారనమాట, మీకు ఎలా తెలిసిందండి, మీకు ఆ దూరదృష్టి ఎలా వచ్చింది, నేను చెప్పకుండానే ఆ విషయాన్ని మీరు ఎలా గ్రహించారు అని. అప్పుడు ఆయన చెప్తారు, నా తల్లిదండ్రుల పట్ల నేను చూపిస్తున్న బాధ్యత నాకు ఆ తపశ్శక్తిని ఇచ్చిందని.
అవునండి, తల్లిదండ్రులని మనం తూలనాడకూడదు. మనకు ఉన్న దాంట్లో వాళ్ళకిచ్చి, వాళ్ళు మన కోసం పడుతున్న కష్టానికి మనం ఫలాన్ని చేసి వాళ్ళు కొంచెం ప్రేమగా చూస్తే చాలండి. ఈ రోజుల్లో ఎక్కడ కనిపిస్తుంది? ఎంతసేపు ఏం వినాలన్నా, ఏం చెప్పాలన్నా నీకేం తెలుసు మమ్మీ, లేకపోతే నీకేం తెలుసు అమ్మా, నీకేం తెలుసు డాడీ అంటూ పిల్లలు వాళ్ళని తీసేసేయడం. వీళ్ళని ఇక్కడ నేను తల్లిదండ్రులను తప్పు పట్టట్లేదండి. కాల కాలానుగుణంగా అనొచ్చు, కాల మహిమ అనొచ్చు. ప్రస్తుత పరిస్థితులు అన్నీ అట్లానే ఉన్నాయి. తల్లిదండ్రుల పట్ల బాధ్యత లేని చదువులు ఎందుకండి చెప్పండి? తల్లిదండ్రులని బయట వాళ్ళు ఎవరినో నువ్వు చూసి ఉద్ధరించక్కర్లేదు, నిన్ను కన్నా తల్లిదండ్రులు చూసుకుంటే చాలు. అది కూడా మర్చిపోతున్నారు ఈ రోజుల్లో. ఆయన విషయాన్ని చెప్పి నాకు దాని ద్వారా తపస్సిద్ధి వచ్చిందని చెప్తారు. అప్పుడు ఈయన అనుకుంటారు, నా చదువు ఒక్కటే గొప్ప అనుకున్నాను, ఇన్ని చదివి నేనే గొప్ప అనుకుని చాలా గర్వానికి పోయాను. కానీ బాధ్యతగా తన పనులన్నీ సక్రమంగా నిర్వర్తిస్తున్న ఆ ఇల్లాలు నాకన్నా గొప్పది. అంతేకాకుండా అనుక్షణము తను చేస్తున్న పనిని ఎంత కష్టమైనా సరే ఆ శ్రమను తన తల్లిదండ్రుల కోసం చేస్తున్న ఇతను ఇంకా గొప్పవాడని చెప్పేసి చాలా సహనంగా ఉండాలని, మనకు వచ్చిన విద్య చాలా ఎక్కువని గర్వం పడకూడదని ఆయన తెలుసుకుని వాళ్ళిద్దరికీ నమస్కరించి అక్కడి నుంచి పయనమవుతారండి. ఇక్కడ ఒక కౌశికుడు మన కౌశికుడనే కాదు, ఆ ప్లేస్లో you take anything, ఎవరైనా తీసుకోండి, చిన్న విషయం వాళ్ళకి తెలిస్తే చాలండి, ప్రపంచాన్నే జయించేసాం అనుకుంటున్నారు. అరవై నాలుగు కళలు ఏ ఒక్కరి సొంతం కాదండి, ప్రతి ఒక్కరిలోనూ ఒక్కొక్క కళ ఉంటుంది. అది కుక్కను తీసుకోండి, పిల్లిని తీసుకోండి, ఎవరి ప్రత్యేకత వాళ్ళదే. కాబట్టి ఆ ప్రత్యేకతని మనం కంపల్సరీ గుర్తించాలి, అభినందించాలి, లేదా వాళ్ళ యందు ఎలాంటి నింద వేయరాదు. అంతేకాకుండా ఎంతకాలం అండి ఈ రోజుల్లో, మహా అయితే యావరేజ్ని సిక్స్టీకి పడిపోయాయి మన లైఫ్స్, దేనంటారు జీవన ప్రమాణ టైం ప్రమాణం టైం. అలాంటి టైంలో కూడా ఇంకా ఉన్న అరవై ఏళ్లలో నువ్వు ఇలా అన్నావు, అలా అన్నావు అనుకుంటూ ముందుకు పోతూ ఉంటే ఎప్పుడు నిన్ను నువ్వు తెలుసుకునేది ఎప్పుడు? నిన్ను నువ్వు తెలుసుకోవాలి అంటే ముందు నీలోని ఉన్న అహంకారాన్ని వీడాలి. ఎస్, అన్నీ నేనే చేస్తాను, నా వల్లే ప్రతీదీ అవుతుంది, నాకే అన్నీ తెలుసు అన్న అహాన్ని వీడాలండి. అలాగే డబ్బులు ఎక్కువ ఉంటే ఒక రకమైన ధీమా ఉంటుంది, నేను కాదన్ను. ఆ ధీమా నలుగురికి పనికొచ్చేదెలా ఉండాలి కానీ అది గర్వం అవ్వకూడదు, అది అహంకారానికి దారితీస్తుందండి. కాబట్టి నేను చెప్పేది మీ అందరికీ ఒక్కటే, ప్రతిసారి మన మాట చాలా సౌమ్యంగా నలుగురికి ఉపయోగపడాలి, మన చేత కూడా ఇంకో నలుగురికి అన్నం పెట్టేలా ఉండాలి. ఓకేనా? సహనంతో ఉండండి. ఎలాంటి కాలమైనా సరే, మన ఎన్ని పరిస్థితులకి ఇబ్బంది పెట్టినా సరే చివరికి విజయాన్ని మనకి ఇస్తుందండి. చెప్పడం ఈజీ అండోయ్, కానీ ఆ కష్ట సమయంలో కూడా నువ్వు ఎవరినైతే నమ్ముకుంటావో వారిని వదలొద్దు, వారి పాదాలని వదలొద్దు. తప్పకుండా నువ్వు జీవితంలో పైకొస్తావు. ఇది ముమ్మాటికి అనుభవం. అది మీరు అనుకున్న వెంకటేశ్వర స్వామి కావచ్చు, షిరిడి బాబా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఓకేనా అండి? చివరిగా చెప్పేది ఒకటే, తల్లిదండ్రుల పట్ల తప్పకుండా దయతో ఉండాలి, ప్రేమ అనురాగాలు ఇచ్చి తీరాలి. నువ్వు నాకేం చేశావని వాళ్ళని ప్రశ్నించే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నువ్వు వాళ్ళకేమి ఇస్తున్నావు అని. అది ప్రతి చిన్న పిల్లవాడి నుంచి మనం నేర్పించి తీరాలండి. ఇది ఫస్ట్ మన యొక్క బాధ్యత. సొసైటీలో ఈ రోజుల్లో ఎవ్వరికి ఎవ్వరికి నేను చూస్తూనే ఉన్నాను నా చుట్టుపక్కల, మినిమం అరే వీళ్ళ పేరెంట్సే, వీళ్ళని వీళ్ళ వల్లే నేను చదువుకుంటున్నాను, ఈ రోజుల్లో నేను బయటికి వెళ్తున్నాను, నాకు కావాల్సినవన్నీ నేను వీళ్ళ ద్వారా తెచ్చుకుంటున్నాము అన్న మాట ఎక్కడా లేకుండా నువ్వు నాకేం చేసావు, ఇలా ఎందుకు, ఇంకా ఇవ్వు, నన్ను ఎందుకు కన్నావు, ఏంటండి ఇది? అలాగే సొసైటీలో ఒక టీచర్దే కాదండి బాధ్యత, ప్రతి పౌరుడిది కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు మీకు నచ్చిన రెండు విషయాలు మంచి చేస్తాయంటే నలుగురితో పంచుకోండి. ఓకేనా? ఈరోజు నా కథ సహనం. చాలా సహనంగా ఉండాలని చెప్పేస్తానుండోయ్. నాకు అరసక్కన ఏదైనా లేట్ అయితే కనుక అప్పుడు నాకు వచ్చేస్తుంది అస అసహనం. దాన్ని కంట్రోల్ చేసుకోవాలనుకుంటూ ఉంటా. కానీ ఫ్రాక్షన్ ఆఫ్లో వచ్చేస్తుంది, కానీ అలా రాకూడదు. నేను చెప్పేది ఏంటంటే మనం పాటించిన తర్వాతనే పక్క వాళ్ళకి చెప్పాలి. That the best example Ramakrishna Paramahamsa అండి. ఆయన దగ్గరకు ఒక ఆమె వస్తుందన్నమాట. వచ్చి, స్వామి మా బాబు రోజు బెల్లం తినేస్తున్నాడు, ఎంత వద్దన్నా సరే వినట్లేదు, ప్లీజ్ ఆ బెల్లం తినకుండా ఏదైనా ఒక మార్గం చెప్పండి అని ఆమె అడుగుతుంది. అయితే రేపు రామ్మా అని చెప్తారు.
ఆమె మళ్ళీ రేపు వెళ్తుంది. అలా ఆమెని పది రోజుల వరకు పంపిస్తారు ఆయన. ఆ పదో రోజు ఆ బాబుని తీసుకొచ్చి ఆ బెల్లం తినొద్దని చెప్తారు. ఆమె అంటుంది, ఇన్ని రోజులు ఈ చిన్న మాట చెప్పడానికి ఎందుకు తీసుకున్నారు స్వామి అని. అప్పుడు శ్రీరామకృష్ణ చెప్తారు, ఆ బెల్లం తినే అలవాటు మీ బాబుకే కాదండి, నాకు ఉంది. మరి నేను చేస్తున్న పనిని ఆ బాబుని చెయ్యొద్దని ఎలా చెప్తాను నేను? అందుకనే మొదటగా ఆ అలవాటు నేను మానుకుని మీ బాబుని తినొద్దని చెప్పడానికి పిలిచానని చెప్తారు శ్రీరామకృష్ణ. సో కాబట్టి సహనం, సహనం ఎవరికైనానండి, అది చిన్న పిల్లవాడి నుంచి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి నేర్ నేర్పవలసిన మొదటి ప్రైమరీ థింగ్గా ఉంది. ఓకేనా? ఓపిక.